V nine న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస యాదవ్ పార్టీ కార్యాలయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి.
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వంశీకృష్ణ గారి నాయకత్వం, వంశీకృష్ణ గారి నాయకత్వం. Happy birthday to you Pawan Kalyan గారికి.
ఎవరైతే ఏం చెప్పారో అలాగే కూడా
మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఒక పండుగ వాతావరణం ఉంది. ముఖ్యంగా ఒక నేషనల్ పొలిటికల్ స్టార్ గా, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఆయన అద్భుతంగా ప్రజల గుండెల్లోకి దూసుకుపోయారు. ఆయన అష్ట ఐశ్వర్యాలతో నిండు నూరేళ్ళు ఆయుష్నివ్వాలని ప్రపంచవ్యాప్తంగా ఆయన అభిమానులందరూ కూడా ఇవాళ ఒక పండుగ వాతావరణంలో ఆయనకి దీవెనలు అందించడం జరిగింది. ఆయన మంచి ఆరోగ్యంతో ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటూ ఉన్నారు. ఇవాళ విశాఖపట్నంలో తొంభై ఎనిమిది వార్డులో కూడా కేక్ కటింగ్లు, అన్నదానాలు, రకరకాల సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు సౌత్ నియోజకవర్గంలో కూడా ప్రతి వార్డులో కూడా కార్యక్రమాలు చేశాం. అలాగే ఇవాళ పార్టీ ఆఫీసులో కూడా కేక్ కట్ చేశాం. అలాగే అటు కేజీహెచ్, అటు గోశాల హాస్పిటల్, అన్ని హాస్పిటల్ కూడా పేదలకు ఫ్రూట్స్ తో పాటు శారీస్, ఆటో మా ఆటో సోదరులకి షర్ట్లు అన్ని కూడా పంపిణీ కార్యక్రమాలు చేశాం. దేవుని యొక్క ఆశీస్సులతో ఆయన ఆ ఉప ముఖ్యమంత్రిగా, ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలి, ఈ రాష్ట్రం అన్ని విధాలా బాగుండాలి, ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం అని చెప్పేసి వాళ్ళు ప్రతి ఒక్కరు కోరుకుంటూ వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రానున్న రోజుల్లో ఇంకా ఎక్కువ సేవా కార్యక్రమాలు చేసే విధంగా ఆయన మనసుకు ఆర్భాటాలు లేకుండా, ఫ్లెక్సీలు అడవులు లేకుండా ఆయన మనసుకు నచ్చినట్టుగా ఇవాళ అందరూ కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు విశాఖపట్నం ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
నేను ముప్పై ఎనిమిదో వార్డుకి సీనియర్ కార్యకర్తని. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా జనసేన పార్టీ కార్యాలయంలో వంశీకృష్ణ గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా పుట్టినరోజు వేడుకలను నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఇక్కడ అన్నదానం మరియు ఉదయం నుంచి టిఫిన్లు ఇవ్వడం జరిగింది. అలాగే కేక్ కటింగ్ కూడా చేశారు. అలాగే మేమందరం కూడా ఇక్కడ బ్లడ్ డొనేట్ చేశాము. మా పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు చాలా మంది ఇక్కడ బ్లడ్ డొనేట్ చేశాం. అలాగే మా మా ఫ్రెండ్ ఎస్వికేఎస్ మణి గారి ఆధ్వర్యంలో బ్లడ్ బ్యాంక్ కూడా ఇక్కడ చేయడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఎన్నో జరుపుకోవాలి మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ జై జనసేన, జై జనసేన. మీ ఒకటో నియోజకవర్గం సందర్భంగా పవన్ కళ్యాణ్ సందర్భంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా అన్ని వార్డు కార్యాలయాలు, వార్డులో విస్తృత స్థాయిగా ఫ్రూట్స్ మరియు టిఫిన్లు, మరి అలాగే గోశాల ఆసుపత్రిలో ఆ పళ్ళు, వాళ్ళకి తినడానికి టిఫిన్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే అనాథ పిల్లలు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే టీ షర్ట్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మా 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 అభిమాని, మా నాయకుడు, మా మన రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు పుట్టినరోజు సందర్భంగా మా ఎమ్మెల్యే వంశీకృష్ణ గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కార్యక్రమాలు చేయడం జరిగింది.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇది రెండవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నారు కార్యకర్తలందరూ కూడా. ఒక మూడు రోజుల క్రితం విశాఖపట్నంలో జరిగినటువంటి క్రియాశీలక కార్యకర్తల సమావేశంలో కూడా కార్యకర్తలకు దిశ దశ నిర్దేశించడం జరిగింది. భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్య ప్రజలందరికీ కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం మంచి అవకాశాలు ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఉపాధితో పాటు ఇవాళ ఆరోగ్య రకంగా అయినటువంటి కూడా ఇవాళ ప్రభుత్వ హాస్పిటల్స్ కూడా డెవలప్ చేసేటువంటి ప్రక్రియలో ఈ యొక్క కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంది. కాబట్టి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా అన్ని ప్రభుత్వపు హాస్పిటల్స్ లో కూడా ప్రజలందరికీ కూడా మరి పళ్ళు కార్యక్రమం పంచడం కూడా జరిగింది. ఇవాళ విశాఖపట్నంలో ఉన్నటువంటి జనసేన పార్టీ కార్యాలయంలో బ్లడ్ క్యాంప్ ని నిర్వహించడంతో పాటు ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకోవటం ఈ యొక్క కార్యక్రమం విజయవంతంగా భావించడం జరుగుతా ఉంది.
ప్రసాద్, ఇరవై రెండవ వార్డు జనసేన అధ్యక్షుడిని. ఈ రోజు మా అధ్యక్షుల వారు పిలుపు మేరకు ఇక్కడ అందరూ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సెలబ్రేషన్స్ విశాఖ దక్షిణ నియోజకవర్గంలో అంగర అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటూ వారు పిలుపు మేరకు బ్లడ్ క్యాంప్ నిర్వహించడం అయింది. అలాగే మెడికల్ క్యాంప్ నిర్వహించడం అయింది. రెండు రోజుల క్రితమే పవన్ కళ్యాణ్ గారు సేనతో సేన అనే కార్యక్రమం నిర్వహించి అందులో ఆయన బర్త్డే సందర్భంగా మాకు గొప్ప గిఫ్ట్ ఏంటంటే త్రిశూల్ అనే ప్రోగ్రామ్ ని ఆయన అనౌన్స్ చేయడం, కష్టపడ్డ ప్రతి కార్యకర్తకి భరోసాగా ఉంటానని ఆయన బర్త్డే సందర్భంగా మాకు చెప్పడం మా జనసేన శ్రేణుల్లో చాలా ఆనందంగా ఆనందాన్ని కలుగజేసింది. ఇలాగే కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి ఆంధ్రప్రదేశ్ ని అభివృద్ధి మార్గంలో నడిపిస్తూ ఆరోగ్య పరంగానైతేనేమి, ఉపాధి పరంగానైతేమి, వైద్య విద్య అన్ని మెరుగైన సేవలు అందిస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు. ఇలాంటి పుట్టినరోజు మా అధినాయకుడు మరెన్నో జరుపుకోవాలని మేము ఆకాంక్షిస్తూ మరొకసారి మా అధినాయకుడికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.